అమ్మా, పాలు.
అత్తానా, అత్తానా.
అమ్మా, పోయిన నెల పైసలు పోయలేదు, ఈ నెల ఇస్తారా?
మా ఇత్త తీ బిడ్డ, నా కొడుకు జీతం పల్లె, పడ్డాక నీ పైసలు నీకు ఇత్తా.
గిట్ల చెప్పి గిట్ల చెప్పి 6 నెలలు అవుతుంది. ఆ జీతం వచ్చింది లేదు, మీరు ఇచ్చింది లేదు. ఈ నెల గిట్ల చేయకుంటే నేను పాలు పోయా.
అయ్యో, మా ఇత్త తీ బిడ్డ.
నీ కర్మాన్ని సోసుడు అవుతుంది.
ఇవాళ పట్టు చీర కొనిస్తావా లేదా?
మాగోనిత్తది జీతం వచ్చినాక.
ఇట్లా అనబట్టి 6 నెలలు అవుతుంది. జీతం వచ్చినాక కొనిస్తా అని చెప్పుడే కానీ కొనిచ్చింది లేదు, పాలు లేదు.
మాగోనిత్తది రాదే జీతం వచ్చినాక.
నీ జీతంతో కొనిచ్చేసరికి నా జీవితం తెల్లారేటట్టుంది.
మాగోనిత్తది రాదే, ఇప్పుడు అంత తొందర ఏమున్నది?
ఒక్కొక్కరు రోజుకొక్క తీరు పట్టు చీర కట్టుకుంటా అంటే నేను ఏడాదికి ఒక్కనాడన్నా కట్టుకున్నది లేదు. ఇప్పుడు అడుగుతేనేమో మళ్ళీ ఏదో చెప్పబడుతుంది.
పట్టు చీర పట్టు చీర అని పట్టుక తినబడితే.
నేనేమన్నా నగలు నట్రాలు చెప్పివన్నా? ఒక్క పట్టు చీర అడిగినందుకే గింతగానో ఒరించుకోబడుతుంది.
వచ్చిన జీతం వచ్చినట్టు ఖర్చులకు ఓడబట్టే చూసుకుంటా మళ్ళీ అడగబడితే నువ్వు.
అడిగినప్పుడు వాళ్ళ ఏదో కారణం చెప్పుకుంటూ అవతల పడబడుతుంది. కొనియాలనిపిస్తే ఎట్లనైనా కొనియత్తది.
అన్నీ తెలుసు కూడా ఎట్లా బుద్ధి అవుతుంది? జీతం పైసలు చాలుతలేవని తెలియదా?
జీతం పైసలతోనే కొని అన్న, ఏమన్నా అప్పు తెచ్చి కొనియరాదా?
ఎక్కడన్నా మొగడు అప్పు ఎత్తే పిల్లం అద్దని చెప్తుంది, నువ్వేంది అప్పు తెచ్చి కొనియమంటున్నావు?
అంటే నీతో కాదు ఇప్పుడు నేను కొనియా అంటావు కదా, అంతే కదా? సరే.
అరే నేను చెప్పేది ఇనే.
ఏంటిది నువ్వు చెప్పేది? నేను వినేది? నేనేనా?
అరే ఛీ, ఛీ, నా జీవితం పాడు కానీ ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో గిసింటు దొరికింది.
డాడీ.
అవు ఏమిరా ఇంకా స్కూల్ పోలేవా, రెడీ కాలేవా?
పోను, నాకు టాబ్లెట్ కొనిస్తే నేను పోతా.
టాబ్లెట్ ఎందుకురా, జ్వరం వచ్చిందా, తలకాయ వచ్చిందిరా?
డాడీ, టాబ్లెట్ అంటే వేసుకునే టాబ్లెట్ కాదే, చూసుకునే టాబ్లెటే.
ఓహో ట్యాబా, ఫోన్ ఉండనే ఉండు కదరా, మళ్ళీ ట్యాబ్ ఎందుకురా?
మా దోస్తులందరికీ పెద్ద పెద్ద ట్యాబ్లు ఉన్నాయి, నాకే బుడ్డ ఫోన్ కొనిచ్చినావు, బుడ్డ ఫోన్ కొనిచ్చినావు.
సరే తి, ఎప్పుడన్నా కొనిత్తది.
ఎప్పుడన్నా అంటే ఎప్పుడు?
జీతం వచ్చినాక కొనిత్త తీరా.
డాడీ, నా కొత్త డ్రెస్ కొనియ్యవా?
నువ్వు కూడా పోలేదానే స్కూల్కు?
పోలే, నా కొత్త డ్రెస్ కొనితే నేను పోతా.
తర్వాత కొనిత్త బిడ్డ, ఇద్దరైతే ఇప్పుడు స్కూల్కు పోలి.
తర్వాత అంటే ఎప్పుడు డాడీ?
జీతం వచ్చినాక కొనిస్తానంటాడు బిడ్డ. ఏం చూస్తున్నావు? జీతం వచ్చినాక నాకు చీర, వానికి ట్యాబు, దానికి డ్రెస్సు కొనిస్తా అని చెప్పు.
నా పరిస్థితి కొద్దిగా నన్ను అర్థం చేసుకోవా?
నిన్ను వేసుకున్నప్పటి నుంచి అర్థం చేసుకుంటూనే ఉన్నా, ఇక నువ్వెప్పుడు అర్థం చేసుకుంటావో నన్ను?
నువ్వే మమ్మల్ని అర్థం చేసుకో డాడీ.
చిన్న చిన్న దానికి మనమే అర్థం చేసుకోవాలా బిడ్డ, ఈ మనిషి మనల్ని అయితే అర్థం చేసుకోరు. రారి మీరు టిఫిన్ తిందురు.
కృష్ణ, ఓ రామకృష్ణ, ఏమారా పిలుతా అంటే సప్పుడు చేస్తలేవు?
ఏమైందే?
పిలుతా అంటే సప్పుడు చేయబోయిందిరా కృష్ణ.
ఏంది అననే పడుతుంది బాబు?
చెవులు చక్కగా వినబడతలేరా అయ్యా, కొద్దిగా చెవులో మిషన్ కొనిపెట్టు.
ఓ కొడుకా, నాకు కళ్ళు కనబడతలేవురా, జరంతగా హైదరాబాద్ దావకాల కన్నా తీసుకోపో.
తీసుకపోతే తీయే, తీసుకపోతే.
నా సంగతి ఏందిరా అయ్యా?
అరే నీకు కూడా మిషన్ కొనుక్కొత్త తీయే.
ఎప్పుడు తెస్తావురా?
జీతం వచ్చినాక కొనిస్తానైతే అనకురా.
మీ అవ్వ వాళ్ళన్న బదులాడి కొనుక్కొత్త తీయే.
మరి నన్నెప్పుడు తీసుకుపోతావురా కళ్ళ దావఖానకు? ఈ కన్ను పాడుగాని కనబడి పాడైతలేవు బిడ్డ.
సర్కారు వాళ్ళు ఉచితంగా కంటి పరీక్షలు చేసి అద్దాలు ఇత్తుండే, ఆడికి తోలుకపోతే తీయే.
గాడ మంచిగా చూసినాక మేము పోకపోదు మా బిడ్డ, నిన్నెందుకు అడుగుతావురా? హైదరాబాద్ దవాఖానలా మంచిగా చూస్తారట బిడ్డ, ఆడికి పోదాంరా.
సరే ఈయన అప్పు తెచ్చి తీసుకపోతే తీయి.
ఆగో చూసినవా, నేను చీర అడుగుతేనేమో అప్పుదేను జీతం అత్తనే కొనిత్తా అన్నావు, పిల్లలు అడిగినా గట్లనే అన్నావు. అదే నీ అయ్య అడిగేసరికి అప్పు తెచ్చి మరీ చూపిస్తా అంటున్నావు. గిదేనా నీకు పెళ్ళం మీద ఉన్న పట్టింపు? గింత అన్యాయం ఉంటుందా ఎక్కడన్నా? నేను నా పిల్లల్ని కళ్ళకే కనబడతలేము.
అవో మళ్ళా మొదలు పెట్టినవా? అప్పు తెచ్చినాక నీకు కూడా చీర కొనిత్తది. నన్ను డ్యూటీ కొనిస్తావు పోనీయవా?
పోనిత్తా, నిన్ను పోనీయకపోతే ఇక్కడ నేను ఆగమంటున్నావా?
అవ్వా నేను పోయేస్తాను.
పైలంగా పో బిడ్డ.
ఏం చూస్తున్నావు? జీతం వచ్చినాక నాకు చీర, వానికి ట్యాబు, దానికి డ్రెస్సు కొనిత్తా అని చెప్పు.
చెవులు చక్కగా వినబడతలేరా అయ్యా, కొద్దిగా చెవులో మిషన్ కొనిపెట్టు.
ఓ కొడుకా, నాకు కళ్ళు కనబడతలేవురా, జరంతగా హైదరాబాద్ దవాఖాన కన్నా తీసుకోపో.
ఏమైందిరా రామకృష్ణ?
సడన్గా హార్ట్లో పెయిన్ వచ్చిందిరా, టైంకు నువ్వు వచ్చినావు.
ఆటల పెయిన్ నువ్వు స్ట్రోక్ అయింది.
అట్టిదే పెయిన్ ఉన్నట్టుంది, ఈ ఏజ్లో స్ట్రోక్ వస్తుందా రా?
ఆ ఏజ్ ఈ ఏజ్ అని కాదురా, ఇవాళకి పడితే వాళ్ళకి వస్తుందిరా ఈ మధ్యలో ఆటో టాక్.
ఏమోరా, సడన్గా గిడి దాకా రాగానే హార్ట్లో చిన్నగా నొప్పి అనిపించింది.
ఇసోంటి చిన్న నొప్పిని నమ్మద్దురా, ఇసోంటి చిన్న నొప్పి పెద్ద నొప్పికి దారి తీస్తుందిరా.
అట్లనారా?
అరే మారుతా గుండెకి సంబంధించిన డాక్టర్ ఉన్నారా, ఫోన్ చేసి అడుగుతా నేను.
సరే అడుగు.
హలో.
హలో మారుతి, నేను మోదే సీన్ను.
చెప్పు.
మా ఫ్రెండు రామకృష్ణకు గుండెలో నొప్పి వచ్చింది, కొంచెంసేపు అయినాక తక్కువైంది, ఏమైందని తెలుసుకుందామని ఫోన్ చేసిన.
అవునా? అయితే ఒక పని చెయ్యి, ఒక్కసారి హార్ట్ పైన రెండు వేళ్లతో స్లోగా ప్రెస్ చేసి చూడు, నొప్పి ఉందో లేదో చెప్పు.
సరే సరే. అరే నొత్తుందారా?
నొత్తలే, కొంచెం కొంచెం నొత్తుంది.
నొత్తుందారా? ఉంది. హలో, నువ్వు చెప్పినట్టు చేసిన నొప్పి ఉంది అంటుండు.
ఒక పని చేయండి, హాస్పిటల్కి వెళ్ళి ఈసీజీ చేయించండి, హార్ట్లో ఏం ప్రాబ్లం ఉందో తెలుస్తుంది.
సరే అవునా, ఈసీజీ తీపించుకోమంట మరి.
ఒకవేళ సివియర్ ప్రాబ్లం అయితే మెడిసిన్ వాడితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, లేదంటే ప్రాణాలకే ప్రమాదం.
అరే సరే, ఇది గుండెకి సంబంధించిన అన్ని పరీక్షలకు ఎంత అయితే అడుగు.
దాదాపుగా ఒక 50,000 అవుతుంది.
సరే సరే, thank you Maruti, ఉంటున్నా మరి.
Okay okay, bye.
విన్నావు కదరా, లేట్ చేయకుండా గుండె పరీక్షలు చేపించుకో.
గన్నిగానం పైసలు నా దగ్గర ఏడున్నాయిరా, ఉన్నప్పుడు చూద్దాం తి.
విన్నావు కదా డాక్టర్ చెప్పింది, అప్పు చేసైనా సరే గుండె పరీక్షలు చేపించుకో.
కరెక్టే కానీ ఇప్పటికిప్పుడు 50,000 ఏడ దొరకలరా.
సరే కానీ నేను ఎవరినైనా అడకచ్చిత్తా, నీకు ఎల్లప్పుడు ఈ దూతి.
సరే మళ్ళా వాళ్ళు నన్ను అడుగు చేరా.
సరే కానీ నేను ఉండగా నీకెందుకు, నువ్వు ఆఫీస్కి ఏం పోతావు కానీ మెల్ల ఇంటికి పోదుపా. నడు మెల్ల నడు.
ఆగో, ఏంది అలా తొందరనే వస్తాను?
అది
ఓహో, నాకు పట్టు చీర కొనిద్దామని వచ్చినవా? నాకు తెలుసు నువ్వు కొనిద్దామని.
ఓ డాడీ, ట్యాబ్ తెచ్చినావా?
తేలేరా
ఛీ, డాడీ ఎప్పుడైతే ఏం తేడు.
కృష్ణ, ఇలా తొందరగా వచ్చినావు బిడ్డ.
వట్టిగానే
ఏంటిది, సేఫ్టీ మిషన్ తీద్దామని వచ్చినావా? మంచిది మంచిది,
కాదు కాదే,
పోయి తెచ్చుకున్నావా మరి?
ఈయనకు ఈనవాడు అంటుండో కావాలని అంటుండో ఏం అర్థమైతలేదు.
అన్నా నమస్తే.
నమస్తే శ్రీను, ఏంది గిట్లా వచ్చినావు, ఏం సంగతి?
ఏం లేదన్నా, కొద్దిగా పైసలు అవసరం ఉండే అందుకే వచ్చిన.
అంతగానో నీకేం అవసరం ఉంది సీనన్న?
అది అరుణ్, మా ఫ్రెండ్ రామకృష్ణకు అవసరం ఉండే అందుకే అడుగుతున్నా.
ఆహా అట్లనా
సరే శ్రీను, మీ ఫ్రెండ్ కోసం అడుగుతాను కదా, సరే ఇస్తాలే. ఎన్ని కావాలి శ్రీను?
50,000 అయితే కావాలి ఇప్పుడు.
సరే శ్రీను, తీసుకొస్తా ఉండు మరి.
సీనన్న, డబ్బులు అయితే తీసుకుంటాం కానీ లేట్ అయితే మరి అన్న ఊకోడు మరి.
ఇదిగో శ్రీను, 50,000 రూపాయలు. మళ్ళీ నాకు ఎప్పుడు ఇస్తావు?
నెల 15 రోజులకి ఇస్తా అన్నా.
సరే శ్రీను, మంచిది మరి, జాగ్రత్త.
సరే ఓకే, thanks అన్న.
ఓకే ఓకే ఓకే, చెప్పు.
రామకృష్ణ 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 రామకృష్ణ
ఏందన్నా?
రామకృష్ణ లేడారా చెల్లె?
పండుకున్నాడన్నా.
పండుకున్నాడారా?
ఎందుకేమన్నా పనా అన్నా?
పైసలు అప్పు కావాలన్నారా, ఇద్దామని తీసుకొచ్చిన.
అబ్బా పైసలా అన్నా, దా కుసో. పైసలా అన్నా, దా కుసో.
ఇగో నాకు పని ఉన్నదిరా, ఇది రామకృష్ణకి నేను పోతా, పని ఉన్నది.
సరే అన్నా. మా ఆయనని ఇయ్యాల పట్టు పట్టి పట్టు చీర కొనివన్నందుకు అప్పు తెచ్చి మరీ కొనిస్తాడు మా ఆయన బంగారం. ఈ పైసలతో నాకు నచ్చిన పట్టు చీర కొనుక్కుంటా.
ఎవరు బిడ్డ వాళ్ళు?
ఇంకా సీనన్న, నీ కొడుకు పైసలు అప్పడిగిండట, తెచ్చి ఇచ్చిపోతాడు.
అట్నా, మనం ఊకే అడుగుతున్నామని చెప్పేసి అప్పు తెచ్చినట్టున్నాడు.
పోయి లేపో బిడ్డ, మనకు కొనిచ్చుకరమ్మని చెప్దాం.
పండుకున్నాడు కదా మామయ్య, మళ్ళీ లేపుడెందుకు, మనమే పోయి కొనుక్కుందాం పారి.
అంతేనా బిడ్డ?
ఈ పైసలు అప్పు తెచ్చింది మన కోసమే కదా మామయ్య.
అది మన కోసమే కదా బిడ్డ, మళ్ళీ పోయి అడుగుడెందుకు, మనం పోయి కొనుకొచ్చుకుందాంపా.
అవు గాని మీకు చెవులే చక్కగా వినబడతలేరు అన్నారు కదా మామయ్య, మరి ఇప్పుడు ఎట్లా వినబడుతున్నాయి?
ఇప్పుడేమో అంటే బిడ్డ, కొద్దిగా గట్టిగా చెప్పు.
అమ్మని మస్తేషాలున్నాయి నీ దగ్గర.
ఏమైంది బిడ్డ, పోదామా మరి?
సరే మావయ్య. జయంత్, కావ్య తొందర రెడీ అయ్యి రండి, మనకు కావాల్సినవి అన్నీ కొనుక్కొచ్చుకుందాం.
సరే మమ్మీ.
అవ్వా అవ్వా,
ఏంది బిడ్డ?
వీళ్ళందరూ ఎటు వేయలే, ఓళ్ళు లేరు, కనబడతలేరు.
రోజు నువ్వు కొని అన్నయ్య వాళ్ళు కొనుకొచ్చుకొని వేయర్రా.
మరి పైసలు ఎక్కడి వాళ్ళకు?
ఇంకా సీన్ గారిని అప్పడిగినవాడు కాదురా, ఆడు పైసలు తెచ్చిచ్చిండు, ఆ పైసలు పట్టుకొని వాళ్ళు వేయర్రు.
ఏంది గా పైసలు పట్టుకుని వేయలా? అవి వాళ్ళ కోసం తెచ్చినవి కావు.
మరి ఎవరి కోసం తెచ్చినవురా?
అవి అవి
అదేంటిరా?
ఏం లేదు మళ్ళా.
అగో అడుగుతా అంత టెన్షన్ పడుకుంటా పోతాడు. ఏమైంది దీనికి?
హలో,
ఏడున్నవరా?
ఇగో ఈడ మీ ఇంటి వెనక గోడల కాడ ఉన్నారా?
సరే నేను వస్తున్నా.
దా.
ఏమైందిరా, గీడేం చేస్తున్నావు?
ఏ మనసును పట్టక వచ్చి కూర్చున్నారా?
సరే మరి రేపు పోయి గుండె పరీక్షలు చేపించుకో.
ఇంకెక్కడ గుండె పరీక్షలు రా,
అరే గట్లా అంటున్నావేంద్రా? అప్పుడు పైసలు తీసుకొని చెల్లకి ఇయ్యలేదా? నీకు చెప్పలేదా?
ఇంకెక్కడ పైసలు రా? ఆ పైసలతోని షాపింగ్కి పోయిన అందరు.
ఏంది షాపింగా? ఏమైందిరా అసలు? మీ పోలేంద్రా గింత ఘోరంగా ఉన్నారు.
ఏం చెప్పమంటావురా నా బాధ? అబ్బా మళ్ళా గుండెలను వచ్చినట్టు అవుతుంది.
అరే మళ్ళా గుండెలో వస్తుందా? పా ఇంటికి పోదాం పా. నడు.
అగో ఏమైందిరా కొడుకు, ఏమైందిరా? ఏమైందిరా? ఏమైందిరా సీను?
కృష్ణకు గుండెల నొప్పి వచ్చిందట.
ఏంది గుండెల నొప్ప? అయ్యో కొడుకు ఎంత పడైంది దగ్గర కూర్చో. అయ్యో ఏమైంది బిడ్డ, ఎటువైనవురా చెప్పకుండా? అయ్యో ఇప్పుడు ఎట్లున్నది?
నువ్వేం బాధపడకవ్వా, ఇప్పుడు మంచిగానే ఉంది.
ఏమోరా అన్ని నువ్వు గిట్ల మీదికి వచ్చేదాకా చెప్పు. పా దావకాల్లో పోదందారా.
ఏం కాదు ఏం కాదు.
అయిపోయిందా మీ షాపింగ్?
అయిపోయింది.
మాకు కావాల్సినవి అన్నీ కొనుక్కొని వచ్చినాం.
మీకు కావాల్సినవి అన్నీ కొనుకొచ్చుకుంటారు కానీ మీకు కావాల్సిన వాడు కాటికైనా కానీ పట్టించుకోరు కదా.
ఇప్పుడు ఏమైందనన్నా గట్లంటున్నావు?
ఇంకేం కావాలే, అయ్యేదంతా ఆయన. మనం పెట్టే బాధలకు నా కొడుకు గుండెల నొప్పి వచ్చింది. నువ్వేమో చీరలు కావాలను, పోరగాళ్ళేమో బట్టలు ఫోన్లు అనుర్రి, ఆయననేమో మిషన్ కావాలంటాడు, నాకేమో కళ్ళద్దాలు కావాలంట. ఇవన్నీ బాధలు పడుకుంటా నా కొడుకు గిట్ల అయిందే. అయ్యో,
అయినా ఇప్పుడు బాధపడితే ఏం లాభం? అని స్కానింగ్ కానీ తీసుకొచ్చిన పైసలు షాపింగ్ మాల్లో తగలబెడుతుంది, ఆయన దాన్ని కూడా తగలబెట్టుర్రి, ఓ పని అయిపోతుంది.
తప్పైందన్నా, నాకు తెలియదు గిట్ల అయిందని.
బిడ్డ, ఇవన్నీ వాపసు ఇచ్చి పైసలు తీసుకొద్దాం బిడ్డ.
వాపస్ ఇచ్చుడద్దు, ఏదద్దు, ఉండని తీయ బాపు.
లేదు, ఇవన్నీ వాపస్ ఇచ్చి పైసలు తీసుకొచ్చి నీకు స్కానింగ్ చేపిస్తాం.
ఏమద్దు తీయండ్రి, మీరు సంతోషంగా ఉంటే చాలు, నా సంగతి తర్వాత.
అసలు మీరు చేయబట్టానికి నొప్పి వస్తుంది, అది కావాలి ఇది కావాలి అనుకుంటా అని టెన్షన్ టెన్షన్ పెట్టబడుతుంది.
ఇప్పటి సంధి ఆయనని ఏ టెన్షన్ పెట్టాం, ఉన్నంతలో సర్దుకుపోతాం.
సరే సరే ఊకోన్లీ, నాకేం కాదు కానీ.
సరే మళ్ళీ 50,000 తీసుకొచ్చి ఇస్తా, రేపు అన్న హాస్పిటల్ తీసుకుపోరి.
సరే అన్నా.
సరే సరే అని ఊకే అదిగోని ఇదిగోని ఒర్రిచుడు బంద్ చేయరు, అదే ఆయనకి హౌస్.
ఇప్పటి సంది వాడు చెప్పినట్టు విని అర్థం చేసుకుంటాం.
ఇది కావాలి అది కావాలని నా కొడుకును అడిగి ఇబ్బంది పెట్టము.
సరే సరే ఈ కాడికి వెళ్ళి మంచిగుండుర్రి.
మా వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పి మార్చినందుకు thanks రా.
మా సాల్తి ఫ్రెండ్కి కూడా thanks చెప్తారా రా, నాకు thanks అది ఏమద్దు కానీ కదా మందు తాగిపిద్దుపా.
జీతం వచ్చినాక తాగితే తీరా.
జీతం వచ్చినాకనా?
Hi friends, welcome to our channel. చూసిరా మా వీడియో ఎట్లుంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
పక్కనే గంటను గట్టిగా
గట్టి కొట్టుర్రి.
గట్టిగా కొట్టండి.
బాయ్.
Bye friends.
Bye.